35 సంవత్సరాల కుంకుడుకాయ తోటలో ఉన్నాము. రైతు కుంకుడుకాయ పండిస్తూ కుంకుడుకాయల ద్వారా రకరకాల ప్రాడక్ట్స్ తయారు చేస్తున్నాడు. అవి ఏంటివో చూద్దాం. సార్ ఇదేంటి సార్? ఇది
ఇది షాంపూ, ఇది hand wash sir.
Hand wash ఎంత? దీని cost ఎంత?
Hand wash దీని కాస్ట్ 200 రూపీస్ సార్.
ఇది కుంకుడుకాయ తోటే మొత్తం.
అవును సార్.
ఓకే.
ప్లస్ ఇది షాంపూ సార్.
షాంపూ
ఇది 350 రూపాయలు సార్.
300 ఎంత ఎంఎల్ ఉంటుంది ఇది?
ఇది 250 ml ఉంటుంది సార్.
కుంకుడుకాయ అనగానే మనకి నెత్తికి పనికొస్తుంది.
అంతే సార్.
ఇది కుంకుడుకాయ షాంపూ,
అవును సార్. ఇది తర్వాత ఇది dish wash sir. ఇది ప్లేట్లు కడుక్కోవడానికి అన్ని కెమికల్కు ప్రత్యామ్నాయంగా ఇది బెటర్ సార్.
Dish wash. ఓకే, ఇదెంత sir cost?
ఇది 300 rupees sir.
300, 500 ml, half litre.
Half litre, half litre sir.
Okay.
ఇది 350 రూపీస్ సార్. ఇది మన ఫ్లోర్ క్లీనర్, దీనికి 350 రూపాయలు సార్.
ఓకే, వాసన బాగా వస్తుంది కదా సార్?
బ్రహ్మాండమైన స్మెల్ వస్తుంది, క్లీనింగ్ బాగా అవుతుంది, బ్రహ్మాండంగా అన్నీ పోతాయి, పర్ఫెక్ట్ పనిచేస్తుంది కుంకుడుకాయతో.
ఈగలు దోమలు అన్నీ పోతాయి. ఓకే, ఇది కూడా కుంకుడుకాయతోటి. నెక్స్ట్.
పోతే ఇది నీకు ఈ కెమికల్ బదులు యాసిడ్స్ వాటికి బదులు ఇది మన కమౌట్లకు టాయిలెట్ క్లీనర్స్ అవన్నీ మొత్తం ఇది బ్రహ్మాండంగా యూజ్ అదే అనమాట.
ఓకే ఓకే, ఇది కూడా కుంకుడుకాయది. ఇది ఎంత సార్ కాస్ట్?
సిరామిక్ ఇది 350 రూపాయలు సార్, రూపాయలు సార్.
ఇది కూడా 350 రూపాయలు. ఓకే ఓకే ఓకే.
తర్వాత ఇది సంజీవిని అని, ఇది అగ్రికల్చర్ ప్రొడక్ట్ సార్. ఇది అన్నిటికీ ఫ్లో మన growth promoter plus pesticide fungicide.
ఎంత సార్ ఇది?
ఇది 500 రూపాయలు సార్. 100 లీటర్ల మందు తయారవుతుంది సార్, తయారవుతుంది సార్.
100 లీటర్ల మందు తయారు. ఇది అగ్రికల్చర్ ప్రోడక్ట్.
అవును సార్.
ఇంకా ఇదేం సార్?
ఇది దీన్ని సార్ 1200 రూపాయలకు దీన్ని బ్యాగ్, జూట్ బ్యాగ్ వీటికి ఉన్న వాళ్ళకి ఇది ఫ్రీగా బ్యాగ్ ఇచ్చుకుంటూ, ఇది కిట్టులా కావాలన్న వాళ్ళకు 1200కు పంపించడం, ఒక 100 రూపాయలు పోస్టల్ ఛార్జ్ తీసుకొని 1300కు పంపిస్తాము.
అచ్చా, కిట్టులా కావాలంటే ఇప్పుడు మనం చెప్పినవన్నీ కిట్టులాగా.
వెబ్సైట్ ద్వారా కిట్టులాగా వెబ్సైట్ ద్వారా అయితే ఎక్కువ అవుతుంది, దాని కాస్ట్ కొంచెం 1400 ఎంతో పడుతుంది.
ఓకే,
వెబ్సైట్ కూడా LPR Organics అనే వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ చేసుకో.
డైరెక్ట్ మాకు ఫోన్ చేసి కూడా ఆర్డర్ చేయొచ్చు.